ఉన్నారు బ్రదర్. నేను మాస్టర్ రాజు. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారండి. నేను ఈరోజు ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో మగ మగ మతోన్మాదులను చూశాను, కానీ ఆడ మతోన్మాదులు నేను ఇంతవరకు పెద్దగా గమనించలేదు. శ్రీకాకుళం జిల్లాలోనూ, నేను కూడా శ్రీకాకుళం వాసిని కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో ఆడ మతోన్మాది ఉన్నది. అది కూడా ఆమె పేరు పార్వతి అంట. నమస్కారం చెప్పి ఏమేమో చెప్తుంది. ఆమెకి ఏమీ తెలీదు, అసలు బైబిల్లో ఉన్న ఏమీ తెలీదు. ఏబిసిడీలు నాలుగు అక్షరాలు కూడా తెలియదు బైబిల్లో ఉన్నవి. ఒకసారి ఆవిడ మాటలు వినండి.
తను చూడండి.
జై శ్రీరామ్.
అది విన్నారా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు పార్వతి, మాది శ్రీకాకుళం జిల్లా. నేను ప్రవీణ్ గారి వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆయన ఇరవై ఎనిమిది సంవత్సరాలు క్రిస్టియన్ గా ఉండి బైబిల్లో ఉన్న విషయాలన్నీ క్షుణ్ణంగా చదివి అందులో ఉన్న విషయాలు, అరాచకాలు, అన్యాయాలు అవన్నీ తెలుసుకొని చర్చికి వెళ్లే వాళ్ళకి బైబిల్ ఏ విధంగా తప్పుదారి పట్టిస్తుంది అని అది ఎలాగైనా సరే జనాలకు తెలియజేయాలని ఆయన అయితే ఇంకా క్రిస్టియానిటీ నుండి అయితే బయటకు వచ్చేశారు. వచ్చిన తర్వాత ఇంకా ప్రతి గ్రామానికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి బైబిల్లో ఉన్నటువంటి దుర్మార్గమైన విషయాలన్నీ అందరికీ తెలియజేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆయన ఈ బుక్ అయితే తయారు చేశారు, ఓ క్రైస్తవుడా మేలుకో. ఈ బుక్ అంటే ఈ బుక్ కనుక చదివితే మీకు బైబిల్ మొత్తం పూర్తిగా బైబిల్ మీద అవగాహన వస్తుంది. పాస్టర్స్ ఏ విధంగా ఆ చర్చికి వెళ్లే వాళ్ళని మోసం చేస్తున్నారు, ఎలా భయపెడుతున్నారు, తర్వాత అమాయకులను చేసి ఎలాగ మత మార్పిడి చేసి కుటుంబాల్లో ఎలా కలహాలు పెడుతున్నారు. తర్వాత ఏంటంటే ఈ బుక్ లో యెహోవా ఎంత దుర్మార్గుడో, యేసుకి ఎందుకు సిలువ వేశారో ఈ బుక్ కనుక మీరు చదివితే బైబిల్ మీద
అది విన్నారా? ఏటేట అంటుంది తెలుసా? బైబిల్లో యెహోవా దుర్మార్గుడట. దుర్మార్గుడా? ఎవరు చెప్పారమ్మా యెహోవా దుర్మార్గుడని? ఈ ప్రవీణ్ గారు చెప్తే నువ్వు నమ్మేస్తావా? యేసు ప్రభుకి ఎలా సిలువేశాడని ప్రవీణ్ చెప్తాడట. మరి బైబిల్ ఎందుకు ఉందో? యెహోవా దుర్మార్గుడట, పాస్టర్లు అందరట మోసం చేస్తున్నారట, అన్యాయం చేస్తున్నారు. ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మోసం అన్యాయం చేస్తే ప్రజలు ఎందుకు వెళ్తారు చర్చికి? కుప్ప కుప్పలు హైదరాబాద్లో కుప్ప కుప్పలు వెళ్తూ ఉన్నారు, విజయవాడలో వెళ్తూ ఉన్నారు, గుంటూరులో వెళ్తూ ఉన్నారు. ప్రపంచమందరూ యేసుక్రీస్తు వెనకాల ఎందుకు వెళ్తున్నారు? చర్చిలకి ఎందుకు వెళ్తున్నారు? యెహోవా దుర్మార్గుడైతే బైబిల్లో అన్న అంతా అత్యాచారం ఇవన్నీ ఉన్నవి అని చెప్తున్నావు. అసలు నీకు ఏం తెలుసు అండి బైబిల్? ఎప్పుడైనా బైబిల్ చదివావమ్మా పార్వతమ్మ? ఎప్పుడైనా బైబిల్ చదివావా? అసలు బైబిల్ ఎప్పుడైనా ముట్టుకున్నావా? ఆ బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని తెలుసా? బైబిల్ హెబ్రీ భాషలో రాయబడింది, ఇజ్రాయెల్ నుంచి వచ్చిందని తెలుసా? పరిశుద్ధుడైన యేసుక్రీస్తు అని రాయబడ్డదని తెలుసా? పునరుత్థానమైన యేసుక్రీస్తు కోసం అని రాయబడ్డదని తెలుసా? ఆయన మరలా రాబోతున్నాడని నీకు తెలుసా? ఆయన సజీవమైన దేవుడని నీకు తెలుసు? నీకు ఏ తెలుసని నువ్వు అలాంటి మాట్లాడుతున్నావు?
నీ వీడియోలు విని ఏ ఏ క్రైస్తవుడైనా బాధపడ్డా చెప్పండి? అంటే ఒక క్రైస్తవుడి మనోభావాలు దెబ్బతీయాలని నీ ఉద్దేశం. ఆ ఆ ఎక్స్ ప్రవీణ్ క్రిస్టియన్గా పని పాటు లేదు. ఆయన పాస్టర్ల మీద కక్ష పెట్టాడు, క్రైస్తవుల మీద కక్ష
తర్వాత ఒక చర్చి రెండు చర్చిలు అయినాయి, రెండు చర్చిలు నాలుగైనాయి, ఆరైనాయి. ఇప్పుడు ఈ ఊరు మొత్తంలో ఎన్ని చర్చిలు ఉన్నాయి? ఎనిమిది చర్చిలు ఉన్నాయి. ఫస్ట్ ఎవరో పది మందో పదహైదు మంది మాత్రమే మొత్తంలోకి వెళ్ళారు. వాళ్ళు వీలైనంత మటుకు గర్వాప్సి చేసి ఈ గ్రామం మొత్తం కూడా హిందూ గ్రామంగా ఉండాలి. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెట్టాడు. ఆడికి పెళ్లి సంబంధాలు వస్తే క్రైస్తవులు పాస్టర్లు చెడగొట్టారట. ఇవన్నీ మనసులో కక్ష పెట్టుకొని ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన సపోర్ట్ చేస్తున్నాం. ఆయన ఏబిసిడీలు వచ్చే బైబిల్లో ఆయన ఏదో పనికిరాని రాస్తే అవి ఫాలో అవ్వాలా మేము? ఆయన ఏమైనా పాస్టరా, ఆమె థియాలజికల్ టీచరా, లేకపోతే ఏమైనా పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడిన వాడా? ఆయన ఒత్తి లుచ్చ లఫంగా పర్సన్ అతను. అతను యేసుప్రభుని విడిచిపెట్టాడంటే ఈడు దొంగ, ఇస్కరియోతు యూదా లాంటి వాడు. మరి ఇలాంటి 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 మాట ఏ క్రైస్తవుడు వింటాడండి? ఈరోజు యేసు అత్యాచారాలు ఉన్నవి, అరాచకాలు ఉన్నవి అని బైబిల్లో చెప్తున్నావు. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు క్రిస్టియన్గా ఉండి బయటకు వచ్చాడండి. ఏంటి అర్థం? ఆయన క్రిస్టియన్గా లేడు, ఆయన బైబిల్ చదవలేదు, ఆయన దొంగ, ఆయన ఓ పెద్ద తాగుబోతు కూడా. ఆ సంగతి నీకు తెలియదుగా, మెల్లమెల్లగా తెలుస్తాయిలే. ఆయన క్రైస్తవ పెళ్లి కోసమని క్రైస్తవ సంబంధాలు వస్తే పాస్టర్లు చెడగొట్టాడని కక్ష పెట్టి ఆయన ఇలా పాస్టర్ల మీద పడతా ఉన్నాడు. అంతే తప్ప ఆయనే మంచి క్రిస్టియన్ కాదు. ఇలాట ఇలాట గురుగుల్లాట గోధుమ గోధుమ గింజలే యేసుప్రభు కావాలి, గురుగుల్లాట కాదు. ఇలాంటి పొట్లు ఎగిరిపోవడమే దే దేవుడు కావాలి. ఎవడైనా బైబిల్ చదివేవా? ఏ మోసాలు ఉన్నావమ్మా చెప్తున్నావు? ఏ అన్యాయం ఉన్నా చెప్తున్నావు? యెహోవా దుర్మార్గుడు అని ఎలా చెప్తున్నావు? ఆ యేసుప్రభుకి సిలువ ఎందుకు వేశాడని నేను చెప్తాడు? ఆ బైబిల్లో లేదా? యేసుప్రభు ఎందుకు సిలువ వేయబడ్డాడు? ఎలాగా తండ్రి చిత్తం వల్ల ఆయన సిలువేయబడ్డాడు? మానవ పాప క్షమాపణ కోసం యేసుప్రభు సిలువేయబడ్డాడు. తను నమ్ముకున్న అందరికీ ఆయన పాప విమోచన కలుగు చేస్తున్నాడని నీకు తెలీదా? ఆయన పరిశుద్ధ దేవుడు అని నాలో ఏ పాపం లేదని యేసుప్రభు చెప్పలేదు, అది నీకు తెలీదా? నీకు ఏ గాడి గుడ్డు ఏం బైబిల్ నుంచి నీకు తెలియదు. కాబట్టి నువ్వు బైబిల్ కోసం మాట్లాడడం ఏమైనా బాగుందా చెప్పండి? మీరు దేవుడని యెహోవాని దుర్మార్గుడు అని అంటున్నారే, మరి మీ దేవుడికి ఎవరైనా అంటే ఎలాగుంటుంది? నువ్వు నమ్మిన దేవుడికి అప్పుడు ఎలాగుంటుంది చెప్పు? అలాగే ఉంటుంది. కాబట్టి ఎవరి దేవుడు వాళ్ళు గొప్ప కాదా? నిజమైన దేవుడు ఎవరండి? ప్రపంచంలో దేవుడు ఒక్కడే. ఈ ముప్పై మూడు కోట్లలో దేవుడు ఎవరున్నారు చెప్పు, మేము ఒకసారి చూస్తా.
దేవుడు ఒక్కడే, ఆయనే దేవుడని యెహోవా. అర్థమైందా నీకు? నీ తండ్రిని, నీ సృష్టికర్తను నువ్వు దూషిస్తూ ఉన్నావు. నీకోసమని నరక ద్వారం తెరిచి ఉన్నదిలా, ఏం చింత పడకు, ఏం భయపడకు. దుర్మార్గాలు ఉన్నావట, మరి ఇవన్నీ ఉన్నావంట, ఎటుటో చెప్తున్నావు అర్థం అర్థం లేని మాటలు. నువ్వు దేవుణ్ణి దూషిస్తూ ఉన్నావా తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్తావో నీకే తెలీదు. నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ శవాన్ని పురుగులు తినేస్తాయి. నీ శవాన్ని కుక్కలు పక్షులు లాక్కొని పీక్కొని తింటాయి. నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. నువ్వు అగ్ని ఆరదు పురుగు చావులోనికి నువ్వు దూరిపోతావు, గుర్తుపెట్టుకో. నువ్వు దేవుణ్ణి ఎప్పుడు దూషించక నీ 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 చేతనైతే బైబిల్ చదువు, బైబిల్ చదివి నువ్వు మాట్లాడు. ఏదో ఎక్స్ ప్రవీణ్ క్రిస్టియన్ ప్రవీణ్ రాశాడని మీరు చదివి ఆడ పుస్తకాలు చదివి చెప్పడం కాదు. నువ్వు బైబిల్ చదివి మాతో మాట్లాడు, అప్పుడు నేను సంతోషిస్తాను. బైబిల్ అర్థం కాలేదు బహుశా అనుకుంటాం, ప్రేయర్ చేస్తాం నీకోసమని. అంతేగాని యేసయ్యని దూషించడము, యెహోవాని దూషించడము, బైబిల్ దూషించడము, క్రైస్తవులు దూషించడము, పాస్టర్లు దూషించడం ఇది ఫ్యాషనా? ఎందుకండి మీరు శాపం తెచ్చుకొనుకుంటున్నారు? పాతిక సంవత్సరాల నుంచి క్రైస్తవుడు నేను, ఆయన దేవుడిని యేసుప్రభుని నమ్ముకున్నాను. మరి నా సంగతి ఏంటి చెప్పు? నువ్వు నువ్వు పెద్ద ఒక మతోన్మాదుల మతోన్మాదం తలకెక్కితే అలాగే ఉంటుంది, చివరికి నరకమే గతి. జాగ్రత్త అమ్మా, నీకోసం మేము ప్రార్థన చేస్తాము. నువ్వు దయచేసి యేసు ప్రభువుని, యెహోవాని దూషించొద్దు, దేవుణ్ణి. నీవు కర్మ, నీ మరణం నువ్వే తెచ్చుకుంటావు. Thank you very much అండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ జాగ్రత్త. ఈ ఊరూరు గ్రామానికి వెళ్ళి ఈ క్ర ఎక్స్ ప్రవీణ్ గారు చెప్తా ఉన్నారు, అవన్నీ నమ్మొద్దు, అవన్నీ అబద్ధాలే. ఆయన కక్షతో బోధిస్తున్నాడని మీకు అర్థమవుతుంది కదా. ఆయన కక్ష సాధింపు, క్రైస్తవులు అంటే ఆయనకు పడదు. ఆయన పాస్టర్లతో గొడవ చేసుకొని చర్చి నుంచి బయటకు వచ్చాడు. అంతేగాని యేసు ప్రభు ఇష్టం లేక కాదు, బైబిల్ ఇష్టం లేక కాదు. అదేదో కల్పించుకొని చెప్తూ ఉంటాడనమాట. యేసు ప్రభు ఇలా చెప్పాడు. ప్రపంచంలో యేసు ప్రభు అంత మంచి దేవుడు ఎవరూ లేరు. ఆయన ఈ చెంప మీద కొడితే ఆ చెంప మీద కొట్టమని చెప్పిన దేవుడు, ప్రేమించే దేవుడు, ఆయన క్షమించే దేవుడు. అలాంటి దేవుడు ఎక్కడున్నాడు చెప్పండి? ఈ లోకంలో ఎవ్వరు లేరు. Thank you very much అండి. ప్రేక్షకులారా గమనించి మీరు దీన్ని అంగీకరించకండి ఈ విషయాలు. మీరు బైబిల్ చదివి తెలుసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే మాకు ఫోన్ చేయండి, మాతో మాట్లాడండి. Thank you very much. జై హింద్ అండి. మళ్ళీ ఒక